హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పది రూపాయల కాయిన్స్పై ఆర్బీఐ ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పది రూపాయల కాయిన్స్పై ఆర్బీఐ ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పది రూపాయల కాయిన్స్ చెల్లుబాటుపై మరొకసారి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దేశంలో పది రూపాయల కాయిన్లు చెల్లుబాటులో ఉన్నాయని, వీటిని ఆర్బీఐ ముద్రించి సర్క్యులేషన్లో ఉంచిందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం అనుమతితో ఆర్బీఐ పది రూపాయల కాయిన్లను వివిధ సైజులు, డిజైన్లలో ముద్రిస్తుందని చెప్పారు. అవన్నీ చెల్లుబాటు అవుతాయని మంత్రి స్పష్టం చేశారు. అన్ని రకాల లావాదేవీలకు ఈ కాయిన్లను వాడుకోవచ్చని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనే దుకాణ యజమానులు, వ్యాపారులు పది, ఇరవై రూపాయల నాణ్యాలను తీసుకునేందుకు వెనకడుగు వేస్తున్నారు. అయితే ఇకపై అలా చేయటానికి వీల్లేదు. చాలా చోట్ల, అంటే గ్రామీణ ప్రాంతాల్లోనే కాదు, పట్టణాలు, నగరాల్లో కూడా దుకాణాలు, వాణిజ్య సంస్థలు ప్రజల దగ్గర నుంచి పది, ఇరవై రూపాయల నాణ్యాలను తీసుకునేందుకు ఆసక్తి చూపటం లేదు. వినియోగదారులకు నేరుగా తీసుకోమని చెప్పడంతో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. భారత ప్రభుత్వం ఆమోదించిన పది, ఇరవై రూపాయల నాణ్యాలు చెల్లవని ప్రజల్లో విస్తృతమైన అభిప్రాయం ఉంది. ఇక ప్రజల్లో నెలకొన్న అపోహలను నమ్మవద్దని, ఇదంతా తప్పుడు ప్రచారమేనని తెలిపారు. ఇక భారత ప్రభుత్వంచే ఆమోదించబడిన పది, ఇరవై రూపాయల కాయిన్స్ వాటిని చెల్లుబాటు చేయకపోవటం లేదా స్వీకరించడానికి నిరాకరించటం లేదా డబ్బుకు బదులుగా వాటిని ఇవ్వటం చట్ట ప్రకారం నేరం. భారత శిక్షా శృతిలోనే section one twenty four A ప్రకారం భారత ప్రభుత్వం ఆమోదించిన నాణ్యాలను కొనుగోలు చేయటానికి నిరాకరించటం నేరం. ఈ నేరానికి మూడేళ్లు జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తారు. భారత ప్రభుత్వం ఆమోదించిన కరెన్సీని ధిక్కరించి పది, ఇరవై రూపాయల నాణ్యాలను తీసుకోకపోతే ఏ వ్యక్తి లేదా దుకాణాలపై ఫిర్యాదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేశారు. పది రూపాయల నాణ్యాలు చల్లవన్నది అపోహనని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఏ డిజైన్లో, ఏ ఆకృతిలో ఉన్న నాణ్యమైనా చెల్లుతుందని, వాటిని తీసుకునేందుకు ఎవరూ నిరాకరించవద్దని తెలిపింది. నిరాకరిస్తే చట్ట ప్రకారం శిక్ష అర్హులేనని హెచ్చరిస్తుంది. పది రూపాయల నాణ్యాలు బయట వ్యాపారులు ఎవరు తీసుకోకపోవడంతో బ్యాంకుల్లోనే భారీ సంఖ్యలో ఉండిపోతున్నాయని పేర్కొంది. నాణ్యాలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు చర్యలు చేపడుతుంది.